Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను గుమ్మడికాయ పులుసు చేస్తున్నానండి. దానికి ఇలా పెద్ద పెద్దగా కోసుకోవాలి గుమ్మడికాయ ముక్కలు. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇందులోనే గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇందులోనే మన రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇది మొత్తం కలుపుకుందామండి ఒకసారి. ఇందులోనే ఒక కప్పు చింతపండు రసం తీసుకున్నాను. ముక్క మునిగే వరకు పోసుకుందాం. మూత పెట్టి విజిల్ పెట్టుకుందామండి. మన కూర ఉడికేటప్పుడే వెల్లుల్లిపాయని ఇలా చితక కొట్టుకొని వేసుకున్నాను. ఇందులోనే చిన్న ముక్క బెల్లం కూడా వేసుకుందాం. మీరు తినకపోతే ఇది స్కిప్ చేసేయండి. అలా 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మన గుమ్మడి పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.